అనంతపురం ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో డైరెక్టర్ గోపి వర్మ రూపొందించిన “దేశం కోసం మనలో ఒకడు” సందేశాత్మక లఘు చిత్రం ప్రీమియర్ షో. అనంతపురం నగరంలోని ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో డైరెక్టర్ గోపి వర్మ రూపొందించిన “దేశం కోసం మనలో ఒకడు” సందేశాత్మక లఘు చిత్ర ప్రీమియర్ షో గురువారం ఘనంగా జరిగింది. వీర జవాన్ మురళీనాయక్ జీవిత చరిత్ర ఆధారంగా నిర్మితమైన ఈ చిత్రం దేశభక్తి భావాలను నింపడంతో పాటు యువతలో స్ఫూర్తిని రగిలించేలా. వీర జవాన్ మురళీనాయక్ జీవిత చరిత్ర ఆధారంగా నిర్మితమైన ఈ చిత్రం దేశభక్తి భావాలను నింపటంతో పాటు యువతలో స్ఫూర్తిని కలిగించేలా ఉందని అతిథులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా director Gopi Varma, retired principal major doctor Muralidhar Rao, నటుడు రాజశేఖర్, అనంతపురం ఫిలిం సొసైటీ అధ్యక్షులు రషీద్ బాషా, ఆర్ట్స్ కాలేజ్ NCC officer Ramanjaneyulu హాజరయ్యారు. ఆగస్టు 15వ తేదీ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ చిత్రం అధికారికంగా విడుదల కానుందని, రేపటి రోజు “దేశం కోసం మనలో ఒకడు” యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ లఘు చిత్రంలో యువత ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు, బెట్టింగ్ యాప్ల మోసాలు, లవ్ ఫెయిల్యూర్స్, నిరుత్సాహంతో ఆత్మహత్యలు వంటి అంశాలకు సమాజానికి దారితీసే సందేశం అందించారు. దర్శకుడు గోపి వర్మ ఈ చిత్రాన్ని సమాజంలో మార్పు తీసుకురావాలనే లక్ష్యంతో నిర్మించినందుకు అతిథులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో తోట బాలన్న, నటుడు సూర్య నాగేంద్ర, వేణు, నవీన్, ఆర్ట్స్ కాలేజ్ NCC విద్యార్థులు పాల్గొన్నారు. చిత్రాన్ని అందరూ చూసి యువతకు స్ఫూర్తినిచ్చేలా ప్రోత్సహించాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
దేశం కోసం మనలో ఒకడు. దేశం కోసం మనలో ఒకటే కాదు, దేశం కోసం మనం అందరూ different capacities. One need not be join army and directly fight with the enemy. The during time of the war, you can do so many services. Civil defense అంటారు. ఇక్కడ ఆర్మీ అంతా అక్కడ బిజీగా ఉన్నామంటే all NCC cadets and some of these also civil defense అని ఉంటుంది. The training you undergo, you can do here some social services, you can create and you can impose confidence among the public. War వచ్చినప్పుడు సివిలియన్స్ ఎట్లుంటారంటే కనుక చాలా మంది కోర్స్ మనం కొంచెము ట్రైనింగ్ అయ్యి మనమంతా రైఫిల్ పట్టుకొని ఫైరింగ్ చేసి అన్ని చేసి ఉంటాం కాబట్టి కొంచెం స్ట్రాంగ్ ఉంటాము. బట్ కామన్ మ్యాన్ ఇళ్ళలో ఫ్యామిలీస్ చాలా మంది వర్రీడ్గా భయంగా ఉంటారు. So one need not directly go to the war field. ఇప్పుడు వార్ ఫీల్డ్ చాలా మారిపోయింది. It was not the war field that was in the olden days. The war field is totally now is different. However, we can financially help some people, we can impose confidence on people, we can run, we can do some social service, we can also do some what is called wounded అయినటువంటి వాళ్ళకు వెళ్ళి అక్కడ మనం సర్వీస్ చేసేదానికి అవకాశం ఇస్తారు. అది it is possible for the NCC cadets. NCC cadets అవకాశాన్ని కల్పిస్తారు. ఎందుకంటే మీరు ట్రై ఆర్టీసీ క్యాంప్ చేశాడట.
Is RTC cadet also. Republic Day camp attend అయ్యాడు. 6 ఫుట్ టాల్, అన్ని రకాలైనటువంటి ఉన్నాయి. అన్నిటికన్నా మనకు శరీరం కాదు ముఖ్యము. What is required is will power. Will power. Yes, I can do, I can go, let what may come. ఏమీ కాదు, ఊరికే మనం అదే అందరికీ ముఖ్యంగా పిల్లల్ని discipline.
Venue of this college to show the short film to our NCC cadets. So it's a really a great opportunity given by you, sir, to our cadets to watch the movie and get inspired by seeing that short movie. So thank you very much, sir, coming here and choosing the venue and having given the opportunity to the cadets for getting inspiration from your movie. And secondly, I would like to congratulate the entire team and crew and cast of the movie, short movie, for wonderful acting and their dedication and with all heart and soul they have put in the movie, short movie, to expose the realities, the today's realities, which are actually the problems of this society now we are undergoing as a youth of this country. Definitely they have taken two or three or four issues of this country. One is betting, another one is issue of love, and the third is the drinking habit, alcoholic and other things. So definitely, sir, from my side, I guarantee you, by watching your movie, my cadets will not touch such kind.
Sir. But మేము వచ్చేసి కెమెరాలు తీసుకొని హైదరాబాద్ నుంచి పిలిపించి ట్రైనింగ్ వచ్చేసి అది ఆర్మీ ట్రైనింగ్ చీరాల వెళ్ళాం సార్. ఒంగోలు దగ్గర చీరాలకి వెళ్ళాం. రియల్గా ఆర్మీ ట్రైనింగ్ ఎక్కడైతే ఇస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేమ్ అక్కడ ఉసుక సార్, ఎండ ఎక్కువ ఉంది, 3:30 4 మధ్యలో కాలు కాలుతున్నా కూడా వాళ్ళ స్టూడెంట్స్ ఎలా ఉన్నారంటే ఏదో ఒకటి సాధించాలి, నా షూటింగ్ సార్, వాళ్ళు రియల్గా అలాగే చేసేట్టు అనిపించారట. చాలా హార్డ్ వర్క్ చేశాం సార్ దీని పరంగా. సో మేము ఎన్నో కాలేజీలు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాం కానీ సో ఇక్కడ నాకు కలిగిన అనుభూతి నిజంగా ఇప్పుడు మేము సక్సెస్ అయినామని మేము ఫీల్ అవుతున్నాం సార్ ప్రౌడ్గా. చాలా thank you sir. ఎందుకంటే మీకు సంబంధించి మన జేడి లక్ష్మీనారాయణ సార్ గారు స్పెషల్గా నన్ను పిలిపించి, మా టీం పిలిపించి, సో మీరు సమాజానికి ఉపయోగపడే ఒక మంచి డెమో ఫిలిం చేశారని చెప్పి మా టీం మెంబర్ని సన్మానించారు జేడి లక్ష్మీనారాయణ సార్. సో బాబుమోహన్ గారు పెద్ద పెద్ద సినిమా సంబంధించిన రకరకాల వాళ్ళు కానీ చేశారు. కానీ ఒక మేజర్ అంటే మిలిటరీకి సంబంధించి ఒక ఆర్మీకి సంబంధించిన వ్యక్తి ఇప్పుడు మీరు చెప్పడం చాలా ప్రౌడ్గా ఉంది, హ్యాపీగా ఉంది సార్. సో చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇది 23 మినిట్స్ సార్, యాక్చువల్గా 45 మినిట్స్ వచ్చింది. సో పార్ట్ 1 పార్ట్ 2లో ప్లాన్ చేసాం సార్. పార్ట్ 2లో వచ్చేసి సార్ పార్ట్ 2లో మంచి మెసేజ్ ఉంటుంది సార్. ఇంకా నా గురించి చెప్పాలంటే నా పేరు గోపి వర్మ, రాయలసీమ ప్రేమ కథ అనే యాంకర్ గారితో సినిమా చేస్తున్నాను. ఇది మీకు ఆల్రెడీ చాలా రోజులు ఇక్కడ మన అనంతపురం సర్వేలో కూడా షూట్ చేస్తామంట. కడప, కర్నూలు, చిత్తూరు, అనంతపురం ఈ 4 జిల్లాలోనే ఈ సినిమా అనేది షూట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా దీంట్లో మన అజయ్ ఘోష్ గారు, పుష్ప సినిమా వెళ్ళిన అజయ్ ఘోష్ గారు, సుమన్ గారు, చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నారన్నమాట. అట్ సేమ్ టైం ఈ ఇన్సిడెంట్ జరిగిందన్నమాట. మురళీ నాయక్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆయన గురించి ఆలోచించినప్పుడు అది చిన్న వయసుకి 23 సంవత్సరాలు తల్లిదండ్రులు కాదని చెప్పి ఆయన చనిపోవడం చాలా బాధ వేసింది. అలాంటి గొప్ప వ్యక్తి గురించి మనం ఎందుకు తీయకూడదు, సొసైటీకి అలాంటి వ్యక్తిని ఆదర్శంగా తీసుకోమని చెప్పాలని చెప్పి ఈ డెమో ఫిల్మ్ చేయడం జరిగింది. అట్ సేమ్ టైం చాలా మంది ఏంటంటే చిన్న చిన్న సమస్యలకి సూసైడ్కి వెళ్ళిపోతారు. ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయిపోతే అయ్యో నేను ఫెయిల్ అయిపోయి నా లైఫ్ లేదేమో అనుకుంటారు. సో అలా ఒకరు వచ్చేసి మధ్యాహ్నం బానిస తిరగకుండా ఏదో సమ్ ఇష్యూస్ వల్ల కూడా ఇలా రకరకాల ఇబ్బందులు.
చాలా ఇన్స్పిరేషన్ ఈ మూవీ చూడంగా యాక్చువల్గా అందరికీ ఇన్స్పిరేషన్. నేను కూడా ఆర్మీ అవ్వాలని చెప్పేసి ఆల్రెడీ NCC C certificate అయిపోయింది నాది. అండ్ సిగ్నేచర్ కోసం వచ్చిన ఈ మూవీ కూడా చూసి చాలా ఇన్స్పిరేషన్ అయినా నెక్స్ట్ నేను కూడా ఆర్మీ అవ్వాలనుకుంటున్నా. అందరికీ inspiration and Murali Nayak.
Good short film. It is useful to youth to inspiration this Murali Nayak.
Cinema బాగుందన్న, షార్ట్ ఫిల్మ్
బాగుందన్న. మురళీ నాయక్ గురించి బాగా చూపించారు.
బాగుంది మూవీ.
బాగుంది, బాగుంది, మంచి మోటివేషన్.
సార్ షార్ట్ ఫిల్మ్ అయితే చాలా సూపర్గా ఉంది సార్. ఇంకా ఇంకా కొన్ని మూవీలు తీయాలని మేము చాలా కోరుకుంటున్నాం. ఇలానే అందరికీ ప్రోత్సహించాలి. జై ఇండియా.
బాగుందన్న, జై.
Inspiring story.
Movie అయితే బాగుంది, మా ఇంప్రెషన్.
మూవీ అయితే బాగుంది. మూవీ చాలా బాగుంది సార్, ఇన్స్పిరేషన్ బాగుంది, చాలా బాగుందన్న. బాగుందన్న చాలా.
Super super
super super. Hi అండి, అందరికీ నమస్కారం. నా పేరు గోపి వర్మ, నేను రాయలసీమ ప్రేమ కథ మూవీ డైరెక్టర్ని. సో దేశం కోసం మనలో ఒకడు మీ మురళీ నాయక్. సో ఇదేంటంటే మురళీ నాయక్ గారి గురించి ఒక బయోపిక్ చేయడం జరిగింది, ఒక డెమో ఫిల్మ్ చేయడం జరిగింది అనమాట. సో మీ అందరికీ తెలిసిన విషయమే, ఆర్మీ సోల్జర్ మురళీ నాయక్ చనిపోయారు కదా, ఆయన గురించి దేశం కోసం మనలో ఒక డెమో ఫిల్మ్ చేయడం జరిగింది. అది వచ్చేసి ఆగస్ట్ 15 రిలీజ్ చేయబోతున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ ప్రీమియర్ షో వేయడం జరిగింది కాలేజీలో. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ కాలేజీలోకి వెళ్ళినా కూడా మంచి స్పందన అయితే రావడం జరిగింది అనమాట. ప్రతి ఒక్కరు తప్పకుండా ఈ సమాజానికి ఉపయోగపడే మెసేజ్ లాంటిది, యువతకి చాలా ఆదర్శంగా తీసుకుంటారు, చాలా చక్కటి సందేశం ఇచ్చారని చెప్పి చాలామంది ప్రముఖులు అవ్వచ్చు, సినీ రంగానికి సంబంధించి అవ్వచ్చు, రాజకీయవేత్తలు అవ్వచ్చు, చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలాంటి సబ్జెక్టు మీరు ఇంకా మంచిగా తీయాలని కొంచెం చెప్పారన్నమాట. సో నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ ఉన్న రోజుల్లో ఏంటంటే ప్రతి ఒక్కరు లవ్ గురించి కావచ్చు, క్రైమ్ గురించి కావచ్చు, రకరకాల సబ్జెక్ట్స్ చేస్తారు. కానీ సమాజానికి ఉపయోగపడే సబ్జెక్టులు అనేది చాలా తక్కువ మంది చేస్తారన్నమాట. అలాగే మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన వ్యక్తి గురించి చేయడం కూడా నాకు ప్రౌడ్గా ఉంది, ఒక ఇండియన్గా, ఒక భారతీయుడిగా. ఎందుకంటే మనం ఈ దేశంలో పుట్టాం కాబట్టి ఇక్కడ స్వేచ్ఛగా ఉంటున్నామంటే దానికి కారణం అక్కడ సోల్జర్స్గా వాళ్ళు పనిచేయడం వల్ల. సో వాళ్ళు కూడా మనం గుర్తించాలనే ఒక ఉద్దేశంతో ఒక దర్శకుడిగా నేను ఒక చిన్న ప్రయత్నం చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి ఆగస్ట్ 15 దేశం కోసం మనలో ఒకడు అనే యూట్యూబ్ ఛానల్లోనే రిలీజ్ కాబోతుంది, దేశం కోసం మనలో ఒకడు అనే టైటిల్. సో మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇందులో వచ్చేసి ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులకి, మీడియా మిత్రులందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. సో ఇక్కడ వచ్చేసి రెండు విషయాలు మన మురళీధర్ సార్ గారు మాట్లాడతారు. మన
సో ఫస్ట్ నేను principal retired from this college. నాకు ఇన్విటేషన్ ఇచ్చినటువంటి గోపి వర్మ గారు, రషీద్ గారికి ఫస్ట్ let me thank. వాళ్ళు ఒకే మాట అన్నారు, ఈ ఫిలింకు మీరు వస్తే బాగుంటుందని. ఎందుకని అన్నాను అంటే, they told that it is related to మన దేశం యొక్క పేట్రియాటిజం, దేశభక్తికి సంబంధించినటువంటి సినిమా సార్. అండ్ మీరు ఎన్సీసీలో దాదాపు 20 ఏళ్ళ సర్వీస్ చేశారు, ఒక హైయెస్ట్ ర్యాంక్లో రిటైర్ అయ్యారు. యాజ్ ఎ మేజర్గా నన్ను గుర్తిస్తారు. ఇక్కడ ఎన్సీసీలో దాదాపు నేను కూడా చాలామంది విద్యార్థులని తీర్చిదిద్ది వాళ్ళు ఇప్పుడు అనేక రంగాల్లో, ముఖ్యంగా పోలీస్ రంగం, యూనిఫామ్ రంగంలో వాళ్ళు సెటిల్ అయ్యారు. ఈ కాన్సెప్ట్ నేను ఒక 20 minutes, 25 minutes I was just అలా చూస్తూనే ఉన్నాను.
23 minutes
It's really highly inspiring to the youth present. ఇలాంటి మెసేజ్ వెళ్ళడం అంటే ఎలా కాదు, మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క యువకుడికి, యువతికి ఇది చేరాల్సినటువంటి సందేశము. దీనికి కావలసినటువంటిది ఏదైనా మా సైడ్ నుండి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా కానీ, నేను ఒక రిటైర్డ్ ప్రిన్సిపాల్గా ఈ కాలేజీలో ఈ ఫిలింని ఇక్కడ వేస్తామంటే ప్రిన్సిపాల్ మేడం గారితో మాట్లాడాము. మన పక్కనే మనతో పాటు ఇక్కడ కాబోయే మరొక వ్యక్తి ఉన్నారు, రామాంజనేయులు గారు. ఆయన రేపు పొద్దున ట్రైనింగ్ అయి వచ్చినాక యూనిఫామ్ ఆఫీసర్ అవుతారు. ఒక ఎన్సీసీ ఆఫీసర్ ఒక్కడు కాదు, వందలు వేలు. నేను ఇచ్చినటువంటి ట్రైనింగ్ వల్ల దాదాపు మురళీ నాయక్ లాంటి వాడు నాకు స్టూడెంట్ కాలేకపోయాడని నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతుంటాను. యాక్చువల్గా అతను ఆర్ట్స్ కాలేజీలో చదవలేదు, ఇక్కడే దగ్గర ఉన్నటువంటి వాణి కాలేజీలో ఎన్సీసీ చేశాడట. నేను అప్పటికే రిటైర్ అయిపోయాను. ఎనీహౌ, ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి మెసేజ్ ఉన్నటువంటి ఫిలిమ్స్ ఇంకా అవకాశం ఉంటే పార్ట్ 2 ఉందంటున్నారు, చేసి ఇలాంటి ఫిలిమ్స్ని ఎన్ని కళాశాలలో వీలైతే, ఎన్ని పాఠశాలలో వీలైతే పిల్లలకు చూపించడానికి మా వంతు, నాకు రిటైర్డ్ ప్రిన్సిపాల్గా, ఈ అనంతపురంలో చదువుకున్న ఈ కాలేజ్ స్టూడెంట్గా నా జీవితం అంతా అనంతపురంతోనే ఉంది కాబట్టి నాకు చాలామంది వ్యక్తులు ఇక్కడ తెలుసు. వారి దగ్గరికి మన గోపి వర్మ గారిని తీసుకెళ్ళి ఈ ఫిలింను 100 మందికి కాదు, 1000 మందికి కాదు, 1,00,000 మందికి, లక్షల లక్షల మంది దీన్ని యూట్యూబ్లో చూడాలని, దీన్ని చూసి వాళ్ళ యొక్క ఒపీనియన్ తెలియపరచాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ, రషీద్ గారికి, వర్మ గారికి, మా రామాంజనేయులు గారికి, ఈ కళాశాల ప్రిన్సిపాల్కు, మరొక్కసారి ఈ ఫిలింలో యాక్ట్ చేసినటువంటి సారు మీ పేరు?
రాజశేఖర్ సార్.
రాజశేఖర్ గారు తండ్రిగా తన రోలు, తనకున్న యాంగ్జైటీని బాగా కరెక్ట్గా చూపించాడు. Is true, అల్టిమేట్గా యాక్సెప్ట్ చేశాడు. అట్లా ప్రతి ఒక్క తల్లిదండ్రులు పంజాబ్లో ఉండేటువంటి తల్లిదండ్రుల్లాగా ఉండాలి. పంజాబ్లో ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఒకరు ఖచ్చితంగా ఆర్మీలో ఉంటారు. అలానే ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కరు ఆర్మీకి పోయేదానికి అవకాశం ఉంటే వెళ్తూ దేశం కోసం త్యాగం చేయడం కన్నా మించింది ఏదీ లేదని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను.
దేశం కోసం మనలో ఒకడు మీ మురళీ నాయక్ అనే ఒక షార్ట్ ఫిల్మ్ని మా కాలేజీలో డైరెక్టర్ వర్మ గారు స్క్రీన్ చేయడం అనేది నిజంగా మా కాలేజీలో ఉన్న పిల్లలు, ఎన్సీసీ, ముఖ్యంగా పర్టికులర్గా ఎన్సీసీలో ఉన్న పిల్లలు అదృష్టంగా భావిస్తున్నాను. నేను ఒక ఎన్సీసీ ఆఫీసర్గా I feel very proud of the movie, short movie made by Varma గారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఫిలిం రిలీజ్కి మా కళాశాల ఎంచుకున్నందుకు మా కళాశాల తరపున, మా కాలేజ్ ప్రిన్సిపల్ గారి తరపున, స్టాఫ్ తరపున, విద్యార్థిని విద్యార్థుల తరపున, పర్టికులర్గా ఎన్సీసీ క్యాడెట్స్ తరపున మా కృతజ్ఞతలు ఈ మూవీ టీంకి తెలియజేస్తున్నాము. ఇంకా మూడవ అంశం ఏమిటంటే, ఈ కళాశాలను వేదికగా ఎంచుకోవడానికి మొదటగా లెఫ్టినెంట్ డాక్టర్ మురళీధరరావు గారు, ex principal of the college, మళ్ళీ ఎన్సీసీ ఆఫీసర్ కూడా, ఎక్స్ ఎన్సీసీ ఆఫీసర్ కూడా ఫోన్ చేయడం జరిగింది. రషీద్ సార్, రషీద్ బాషా గారు ద్వారా మీకు టీం వస్తుంది, మాట్లాడతారు, కొంచెం మనకు వేదిక గురించి మరియు పిల్లలని ఆర్గనైజ్ చేయండి, పిల్లల్ని గ్యాదర్ చేయండి అని మాకు వివరించడం జరిగింది, సమాచారం ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే నిన్న రషీద్ గారు అండ్ వర్మ గారు నిన్న కాలేజీని విజిట్ చేయడం జరిగింది, ప్రిన్సిపాల్ గారితో మాట్లాడడం జరిగింది. సో ప్రిన్సిపాల్ గారు కూడా పాజిటివ్గా స్పందించి ఆగస్టు 15th independence day సందర్భంగా కాబట్టి it is also situational, the occasion has come situationally. So ఆ విధంగా ఈ ఫిల్మ్ని ఇక్కడ రిలీజ్ చేయడం అనేది నిజంగా పిల్లలకు చాలా మంచి సదావకాశం కల్పించారని మరొకసారి వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక ముఖ్యంగా సినిమా అంశానికి వస్తే, ఇందులో నటించిన నటీనటులు మరియు వాళ్ళు how can I say that express చేసిన భావోద్వేగాలు అన్నీ నేచురల్గా ఉన్నాయి. ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తి కాబట్టి ఈ ప్రాంతానికి తగ్గట్టుగానే ఆ మాండలిక భాషలోనే నటీనటులు డైలాగ్స్ చెప్పడం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఇంప్రెసివ్గా మనకు అనిపిస్తుంటాయి. ఇది టెక్నికల్గా మనం చెప్పుకోవచ్చు. రెండోది, సందేశం అనేది చూసినట్లయితే మెసేజ్, ఏం మెసేజ్ వెళ్ళిందంటే, ప్రస్తుతం భారతదేశ సమాజంలో కానీ ప్రపంచంలో కానీ పట్టి పీడిస్తున్న సమస్యల్లో గేమింగ్ అనేది ఒకటి, బెట్టింగ్ అనేది ఒకటి, తర్వాత ఈ తాగుడు, ఎస్పెషల్లీ ఆల్కహాలిక్ హ్యాబిట్ అనేది పిల్లల జీవితాన్ని నాశనం చేస్తుంది. దాంతోపాటు ఈ అనేక ఉద్రేకాలలో ఒకటి ఉద్రేకమైన ప్రేమ అనే ఒక ఉద్రేకంలో పడి, ఆ ఉద్రేకంలో, ఆ ఎమోషన్లో యువత కొట్టుమిట్టాడుతూ చివరికి వాళ్ళ ప్రాణాలను సైతం పోగొట్టుకునే స్థితులు మనం చూస్తూ ఉన్నాం. రోజు మనం సామాజిక వేదికల్లో కానీ, మీడియా ద్వారా కానీ, సామాజిక మీడియా ద్వారా కానీ, మాధ్యమం ద్వారా కానీ మనం చూస్తున్నాం. నిజంగా చెప్పాలంటే ఇది రైట్ఫుల్ టైము ఇట్లాంటి మూవీ రావడము, పిల్లలకు ఇది తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక ప్రాణాన్ని పోగొట్టుకోవడం అనేది సహజంగా అందరికీ జరిగేది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రాణం అనేది పోతుంది, చనిపోవడం అనేది జరుగుతుంది. బట్ దేనికోసం ప్రాణత్యాగం చేయాలి, దేనికోసం మనము మన ప్రాణాన్ని వదలాలి అనే ఒక కాన్సెప్ట్ని తీసుకోవడము, that right. ఇదే సమయంలోనే మన ఆపరేషన్ సింధూర్ సమయంలో మురళీ నాయక్ 14 మంది జవాన్లను కాల్చి చంపి, that means opposite, that means enemy జవాన్స్ను కాల్చి చంపి, టెర్రరిస్టులను కాల్చి చంపి, సారీ, టెర్రరిస్టులను కాల్చి చంపి తన ప్రాణాన్ని పోగొట్టుకొని దేశానికి ఒక మెసేజ్, రైట్ఫుల్ మెసేజ్, యూత్కి రైట్ఫుల్ మెసేజ్. 23 సంవత్సరాల్లో తన ప్రాణాన్ని సైతం పోగొట్టుకోవడం అంటే ఎంత లైఫ్ ఉంటుంది చెప్పండి. 23 ఇయర్స్ ఓల్డ్ అంటే he was unmarried. So అట్లాంటి వ్యక్తి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని, స్ఫూర్తిగా తీసుకొని ఫిల్మ్ చేసి ఆ ఫిల్మ్ని 10 మందికి చెప్పాలనే ఒక ఏదైతే ఆ భావం ఉందో ఇతనిలో, ఆ ఆలోచన విధానానికి మనస్ఫూర్తిగా ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much sir. And ఇదే సందర్భంగా మీకు మీరు చేయబోయే అనేక సినిమాల్లో, భవిష్యత్తులో అనేక సినిమాల్లో కూడా మంచి స్పందన రావాలి, మంచి విజయాలు మీకు దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. Thank you very much.
So అందరికీ నమస్కారం. నా పేరు రషీద్ బాషా, నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్. సో గోపి గారు ఫిలిం డైరెక్టర్, రాయలసీమ ప్రేమ కథ ఫిలిం డైరెక్టర్, ఆ మూవీ చేస్తూనే మురళీ నాయక్ గారు సింధూర్ ఆపరేషన్లో వీరమరణం పొందడం అన్న దాన్ని పాయింట్ని ఇన్స్పైర్గా తీసుకున్నారు. అలాగే నేటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెడు అలవాట్లకు, బెట్టింగ్లకు, తర్వాత మద్యానికి, డ్రగ్స్కి అలవాటు, సో జీవితాన్ని కోల్పోతున్నారు అండ్ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సో వాళ్లకు ఒక ఇన్స్పైరింగ్గా ఈ మురళీ నాయక్ గారి లైఫ్ జీవితాన్ని చూపించాలనే ఉద్దేశంతో ఈ దేశం కోసం మనలో ఒకడు అన్న ఈ షార్ట్ ఫిల్మ్ అనేది నిర్మించడం జరిగింది. సో ఈ ఫిలిం బ్యాక్గ్రౌండ్లో ఎన్సీసీ క్యాడెట్ల సమక్షంలో ఈ ఫిలిం చేయాలనుకోవడము, తర్వాత arts college principal Padmashri madam గారు మాకు పర్మిషన్ ఇవ్వడము, అండ్ మురళీధర్ సార్ గెస్ట్గా రావడము, అండ్ రామాంజనేయులు సార్ యొక్క సపోర్ట్తో స్టూడెంట్స్ అందరికీ వాళ్లకు ఈ ఫిలిం అనేది చూపించడం జరిగింది. అండ్ గోపిక వర్మ గారు ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ మరిన్ని చేయాలి. సో మరణం అన్నది అందరికీ జరుగుతుంది, సాధారణం అది. కానీ అది దేశం గర్వించదగ్గ స్థాయిలో ఉండాలి అంటే మనం ఎన్నో త్యాగాలు చేయాలి, శ్రమపడాలి, కష్టపడాలి అని తెలియజేస్తూ ఈ సినిమా చేశారు. ఇందులో పార్ట్ 2 కూడా ఉంది. సో ఈ నలుగురు ఎవరైతే ఇన్స్పైరింగ్ చేయడానికి ఉన్నారో, అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో, సో వాళ్ళు తమ జీవితాల్ని ఏ విధంగా సక్సెస్ఫుల్ చేసుకున్నారనేది పార్ట్ 2లో చూడబోతున్నాము. ప్రజెంట్ ఇది యూట్యూబ్ ఛానల్లో రేపు రిలీజ్ అవుతోంది ఆగస్ట్ 15 సందర్భంగా దేశం కోసం మనలో ఒక్కడు అన్నది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా. సో మీరందరూ ఈ సినిమాని ఖచ్చితంగా చూడండి. ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు అండ్ గోపివర్మ గారికి అందరికీ నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. And thank you, thank you very much.